హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గగన్ లాకప్లో ఉంటే ఆ ఇన్స్పెక్టర్ గగన్ దగ్గరికి వచ్చి లాకప్ని ఓపెన్ చేస్తాడు. ఇక గగన్ ఆ రాజారత్నం లాకప్ దగ్గరికి వెళ్తాడు. నేరుగా ఆ రాజారత్నం దగ్గరికి వెళ్ళేసి, రే నేను నీకు సుపారీ ఇవ్వడం ఏంట్రా, నిజం చెప్తావా లేదా అని గగన్ నిలదీస్తూ ఉంటే ఆ రాజారత్నం పైశాచికంగా నవ్వుతూ, సార్ మీరే కదండి సార్ నన్ను సుపారీ ఇచ్చింది అని అతను కేర్లెస్గా సమాధానం చెబుతూ ఉంటాడు. రే నేను నీకు సుపారీ ఇవ్వలేదు అని నీకు తెలుసు, నాకు తెలుసు, నువ్వు అపూర్వ మనిషి అని కూడా నాకు నిజం తెలుసు. మర్యాదగా నిజం చెప్తావా లేదా? నీకు ఎవరు నీకు ఇదంతా కూడా చెప్పించమని చెప్పింది? మర్యాదగా నిజం చెప్పరా చెప్పు అని గగన్ వాడిని కుమ్మేస్తూ ఉంటాడు. అయినా గగన్ ఎంత కొడుతున్నా కూడా వాడు అసలు నోరు విప్పి ఒక్క మాట కూడా నిజం చెప్పకుండా అలా తన్నులు తింటూ ఉంటాడు. బయటికి వెళ్ళిన నైని స్టేషన్ దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక గగన్కి కోపం ఎక్కువైపోతూ ఉంటుంది. రే మర్యాదగా నిజం చెప్తావా లేదా, నీ ప్రాణాలు తీసేస్తాను అని గగన్ చాలా ఆవేశంగా ఉగ్రరూపం చూపిస్తూ వాడిని ఇంకా ఇంకా కుమ్మేస్తూ ఉంటాడు. నేను చెప్పను అంటూ వాడు ఎదురు తిరగటంతో ఇక గగన్ కాళ్ళతో వాడిని కుమ్మేస్తూ ఉంటాడు. వాడి గుండెలపైన కాలు పెట్టి మరీ వాడు ప్రాణాలు తీసేస్తాను అని మరీ బెదిరిస్తూ ఉంటాడు. నైని స్టేషన్ లోపలికి వస్తూ ఉంటుంది. మరి నైని వచ్చే లోపల అయినా గగన్ వాడితో నిజం చెప్పిస్తాడా, మళ్ళీ తెలియనట్టు లాకప్లో ఉంటాడా అన్నది. ఇప్పుడు గగన్కి ఇలా లాకప్లోనే బయటికి వచ్చేలా సహాయం చేసింది ఎవరు అన్నది.